స్కామర్నే బోల్తా కొట్టించిన యువకుడు. స్కామర్ క్షమించు, నాకు తప్పైపోయింది అనుకుంటూ ప్రాధేయపడేలా చేసిండు ఆ యువకుడు. అయితే క్లిక్ చేస్తే క్లీన్, రిప్లై ఇస్తే రీప్ అనే మోసాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ రేపు స్కామర్స్ ఎంత తెలివిగా మారిరంటే ఈజీగా ఒక్క క్లిక్ తోటే మన అకౌంట్లో ఉన్న మనీ అంతా ఖాళీ చేసే విధంగా అయితేనే ఉంది. కొంతమంది స్కామర్స్ దొరుకుతారు, కొంతమంది స్కామర్స్ దొరకడం లేదు, ఎంతోమంది కూడా మోసపోతూనే ఉన్నారు. అలాంటి టైంలో స్కామర్స్నే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్ళు దాకిపించేటట్టు చేసిన ఆ యువకుడిని అసలు మనం ప్రశంసించకుండా ఉండలేము. అసలు ఏం జరిగిందో, అసలు మ్యాటర్ ఏంటో మనం తెలుసుకుందాం.
నిన్నగాక మొన్న ఢిల్లీలో ఒక సంఘటన ఏం జరిగిందంటే, యువకుడి మొబైల్కి వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ సారాంశం ఏంటంటే, నేను మన కాలేజీలో నేను మీ సీనియర్ని, ఇప్పుడు నేను ఐఏఎస్ ఆఫీసర్గా నాకు బదిలీ చేశారు. అయితే ఇప్పుడు నేను ఫర్నిచర్ తక్కువ రేటుకే నేను ఫర్నిచర్ను బిజినెస్ చేస్తున్నా, తక్కువ రేటుకే నేను ఇస్తాను నేను అని నమ్మబలికే ప్రయత్నం చేసిండు. కొంతమంది ఏం చేస్తారు, వెంటనే దాన్ని బ్లాక్ చేయడము, లేకపోతే నాకు అవసరం లేదు వద్దులేండి, నాకు ఏం ఫర్నిచర్ గట్లా ఏం వద్దు, నాకేం అవసరం లేదని చెప్పడము జరుగుతుంది. అయితే ఈ ఈ మాటలో ఒక ఉద్దేశాన్ని ఆ యువకుడు కనుక్కున్నాడు. బా ఇదేదో కొత్త రకంగా ఒక మాటలక్క ఉన్నాయి, బహుశా ఇది ఏమైనా స్కామా ఏంటో అనుకొని అయితే వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ యొక్క ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ జీపీటీని స్కామర్ని పట్టుకునేలా, అతని వివరాలు బయటపడేలా ఒక నకిలీ పేమెంట్ పోర్టల్ క్రియేట్ చేయమని చెప్పేసి వెంటనే చాట్ జీపీటీకి ఆదేశించిండు. జీపీటీ ఆ యొక్క నకిలీ పేమెంట్ లింక్ని తయారు చేసి అతనికి ఇచ్చింది. ఆ ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అతని యొక్క ఐపీ అడ్రస్, అతనున్న జియో లొకేషన్, ఇంకా ముఖ్యంగా సెల్ఫీ క్యాప్చర్ అయ్యేటట్టుగా ఆ లింక్ యొక్క ఉద్దేశం. ట్రాకర్ పేజీ రెడీ అయిపోయింది. ఆ యువకుడు ఏం చెప్తాడంటే, ఇక మీరు ఆ క్యూఆర్ కోడ్ అప్లోడ్ చేయండి, వెంటనే మీ పేమెంట్ అయిపోద్దని చెప్తాడు. ఆ స్కామర్ ఏం చేస్తాడంటే, ఏది ఆలోచించకుండా డబ్బు కోసం ఎదురు చూస్తున్న ఆ స్కామర్ ఆ లింక్ రాగానే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా టక్కున క్లిక్ చేస్తాడు. క్లిక్ కాగానే అతని యొక్క ఫేస్ క్యాప్చర్, ఐపీ అడ్రస్, ఇక లొకేషన్, ఇవన్నీ డీటెయిల్స్, గుప్త రహస్యాలన్నీ కూడా వెంటనే వాట్స్ వాట్సాప్కి వచ్చేస్తాయి.
లొకేషన్ ఇతని వాట్సాప్కి వచ్చేస్తాయి.
వచ్చేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఇతను యువకుడు ఆ స్కామర్కి ఆ ఫొటోస్ గట్రా పంపిస్తాడు. పంపించిన తర్వాత ఆ స్కామర్కి ముచ్చెమటలు పడతాయి. ఇక ప్లీజ్ నీ మాత్రం వదిలి డిలీట్ చేసేయి, నేను ఇంకోసారి ఇలాంటి తప్పులు చేయను, ఇంకెప్పుడు చేయను అని చెప్పేసి రకరకాల ఫోన్లతోని ఫోన్లు చేసుకొని వేడుకోవడం జరుగుతుంది. నిన్ను వదిలిపెడితే ఎంతోమంది అమాయకుల్ని, ఎంతోమందిని బుట్టలో వేసుకొని వాళ్ళ డబ్బు వాళ్ళ అకౌంట్లన్నీ ఖాళీ చేస్తావు నువ్వు. రాజస్థాన్ జైల్లో ఊచలు మాత్రం ఖచ్చితంగా లెక్క పెట్ట లెక్క పెట్టాల్సిందే అని చెప్పేసిండు. అలాగే ఒక లైన్ కూడా పెట్టిండు రెడ్డిట్లో అతను, దొంగల్ని బోల్తా కొట్టిస్తే ఆ మజా వేరబ్బా అని చెప్పేసి కూడా ఒక లైన్ ఇచ్చిండు ఆ యువకుడు. మొత్తం టెక్నాలజీని ఏ రకంగా మంచిగా వాడుకుంటే మనకి మంచి చేస్తుంది, చెడుగా వాడుకుంటే చెడు చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే.
అందరం కలిసి అతన్ని అప్రిషియేట్ కంపల్సరీగా చేయాలి.